హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి వీడియోని అయితే కనుక నేను 2 డేస్ లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. బిజీగా ఉన్నాను కనుక మీకైతే 2 రోజులు లేట్గా అప్లోడ్ చేస్తున్నా, ఓకేనా? ఇదైతే ముందు రోజు వీడియో అండి. పండగ రేపు ఉంది అనగా మేమైతే ముందు రోజే మార్కెట్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ మనకు కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకున్నాము. అర్లీ మార్నింగ్ 3 o'clockకి వెళ్ళాము కనుక రోడ్స్ అయితే ఫ్రీ ఉన్నాయి. ఇదైతే మార్కెట్ దగ్గర అండి. మార్కెట్ దగ్గర అయితే ఫుల్ రష్గా అయితే ఉన్నారు. ఎందుకంటే ఈ మార్కెట్ నుండినే ఫ్లవర్స్ అయితే బెంగళూరు అంతా సరఫరా అవుతాయి కనుక ఎక్కువ మంది అయితే వచ్చి ఇక్కడ నుంచినే తీసుకెళ్తూ ఉంటారు. ఇలా అందరిది అయితే తీసుకెళ్తూ ఉంటారు. చూసారుగా ఎంతమంది అయితే వచ్చారు. మేము కూడా ఇక్కడ కావాల్సిన ఫ్లవర్స్, ఫ్రూట్స్ అయితే మేము ఎన్ని కావాలో అన్ని అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళాము. బాగా రేట్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే పండగ సీజన్ కనుక ఎక్కువ రేట్స్ అయితే పెట్టారు. బట్ తప్పదు కదా, మనమైతే తీసుకెళ్ళాలి. సో అందుకైతే తీసుకెళ్తున్నాను. ఇంకా మనకు రేపు వినాయక చవితి ఉందనగా ముందు రోజే నేనైతే కొన్ని పిండి వంటలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీకు రవ్వ లడ్డు అయితే చూపిస్తున్నాను అంతే. ఎందుకంటే కర్జికాయలు కొన్ని చక్లీ ఇలా చేసుకున్నాను. బట్ టైం లేదండి వీడియో షూట్ చేయడానికి గనక. సో నేను రవ్వ లడ్డు అయితే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఒకవైపు అయితే అదే పండగ రోజు మార్నింగ్ అండి ఈ వీడియో. పండగ రోజు మార్నింగ్ అయితే కనుక మా హస్బెండ్ మేము తెచ్చిన పూలన్నీ డెకరేషన్ చేస్తున్నారు, మామిడాకులు ఇవన్నీ కట్టి. ఇంకా నేనైతే గనక వినాయకుడిని కూర్చోబెట్టడానికి టేబుల్ పైన అంతా సిద్ధం చేసుకొని అరిటాకు అయితే పరుచుకున్నాను. అరిటాకు పరుచుకొని అరిటాకు పైన కాస్త బియ్యము, పసుపు, కుంకుమ అయితే వేసుకొని నేను తెచ్చిన గణేషన్ అయితే ఇక్కడైతే మేము కూర్చోపెట్టుకుంటాము. ఇలా ముందు రోజే మేము గణపతిని అయితే ఇంట్లోకి తెచ్చుకున్నామండి. గణపతిని తెచ్చేటప్పుడు కూడా మనము ప్లేట్లోకి అయితే కొన్ని రైస్ తీసుకెళ్ళి ఆ ప్లేట్లో అయితే గణపతిని తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకొని మేమైతే పెట్టుకున్నాము. ఇది వచ్చేసి గౌరీమాత, పార్వతీమాత, ఓకేనా. వినాయకుడిని పెట్టిన తర్వాత మనమైతే గౌరీదేవిని కంపల్సరీ పెట్టాలి కనుక గౌరీదేవిని కూడా తెచ్చుకున్నాము. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కొంచెం చెప్పండి. ఇంకా గౌరీమాతకైతే నేను పసుపు కుంకుమతో అలంకరించిన తర్వాత ఎంత బాగున్నారు, కలగా అయితే ఉన్నారు, ఓకేనా. నేనైతే గౌరీమాతనైతే ప్రతిష్ఠ చేసుకుంటున్నాను. ఇంకా గణేష్ అయితే మనము ప్రతిష్ఠ చేసుకోవాలి. ఇంకా మా బాబు నేనైతే చేస్తున్నాను, మా బాబు అయితే వీడియోలు తీస్తున్నాడు. ఇంకా గణేషన్ కూడా నేను మా హస్బెండ్ అయితే కనుక కూర్చోపెట్టేశాము. ఇంకా గణేష్ని అయితే కూర్చోబెట్టిన తర్వాత కొంచెం అలంకరణ అయితే చేయాలి గణేషునికి. అందుకే కాస్త బొట్లతో అయితే నేనైతే అలంకరణ చేస్తున్నాను. బాగా మనము బొట్టు పెట్టిన తర్వాత చాలా కలగా అయితే కనిపిస్తున్నారు గణేశుడు. ఎప్పుడో ఒకసారి కదండి, చాలా బాగుంటుంది గణేషను పెట్టేటప్పుడు, మనం ప్రతిష్టాపన చేసేటప్పుడు. బట్ ఈవినింగ్ అలాగే నిమజ్జనం చేయాలన్నప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఈవినింగ్ డెఫినెట్గా మనమైతే ఎవరికైనా ఇచ్చేయాలి, లేకుంటే మనమైనా నిమజ్జనం అయితే చేసేయాలి ఖచ్చితంగా. నేను అలంకరణ చేసేటప్పుడు కూర్చోబెట్టినప్పుడు ఇంటి నిండా కలగా ఉంటారండి. బట్ పంపించేటప్పుడు మటుకు నాకైతే చాలా బాధ వేస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? కమెంట్ చేసేయండి. ఇంకా నాతో ఇంట్లో ఉన్నటువంటి ఇత్తడి గణేశాన్ని కూడా నేనైతే గనక ప్రతిష్టాపన అయితే చేసుకున్నాను. ఇంకా గరికతో మేమైతే సింపుల్గా ఇలా డెకరేషన్ అయితే చేసుకొని తెల్ల జిల్లేడు పూలహారం అయితే వేస్తున్నాను. ఈ జిల్లేడు పూలహారం అయితే 100 రూపీస్ తీసుకున్నారండి మార్కెట్లో. ఖచ్చితంగా అయితే వేయాలి గనక ఖచ్చితంగా అయితే ఈ హారం అయితే తెచ్చుకున్నాము.
ఇంకా చిన్న గణేశాన్ని కూడా మేమైతే ప్రతిష్టాపన చేసుకొని ఇంకా పూలహారం కూడా అలంకరణ అయితే చేసేసాము. ఈ పూలహారం కూడా మనకైతే 600 తీసుకున్నారు బెంగళూరులో. పర్వాలేదండి, మనం సంవత్సరానికి ఒకసారే కాబట్టి పెట్టొచ్చు, ఏం కాదు. ఇంకా అలాగే నైవేద్యాలు అయితే కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను. పంచామృతం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పంచామృతం ప్రిపేర్ చేసి ఫస్ట్ నైవేద్యంగా పెట్టేసి తర్వాత అయితే పూజ చేద్దామనేసి నైవేద్యం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా దేవుడి కోసం అయితే కాస్త సపరేట్గా అయితే తీస్తున్నాను. ఇంకోవైపు అయితే కనుక నువ్వులుండలు మాకైతే పుట్ట దగ్గరికి తీసుకెళ్లే సాంప్రదాయం అయితే ఉండండి. నువ్వులుండలు అలాగే గణేశుడికి పెడతాము, పుట్ట దగ్గరికి కూడా తీసుకెళ్తాము. ఇక్కడ మా అత్త అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే కడుగు అంటాం మేమైతే, మీరేమంటారో చెప్పండి. వీటిని కడుగు అంటాము. మోదకాలు కడుగు కూడా ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా కుడుములు యాక్చువల్లీ ఇలా ప్రిపేర్ చేసుకొని మనము ఇడ్లీ పాత్రలో అయితే పెట్టి ఆవిరితో ఉడికిస్తాము. ఇంకా అలా ఇంటి ముందు అయితే కాస్త సింపుల్గా అయితే నేను రెడీ చేసేసాను. అన్నీ చేయాలంటే కష్టం కదా ఒక్కరే, అందుకే నేనైతే చేసేసాను. ఇంకా రెడీ అయ్యి వచ్చేసానండి. రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇంకైతే పూజ స్టార్ట్ చేస్తున్నాను. అగరబత్తీలు అయితే వెలిగించేసి ఇంకా మనసులో అయితే ఉన్న కోరికలను అయితే మా గణేశుడితో అయితే నేను చెప్పుకుంటున్నాను. మీరు కూడా బాగా ముక్కోండి, ఓకేనా? నేను కూడా పూజ చేస్తున్నాను కనుక మీ మనసులోని కోరికలు కూడా మీరు కోరుకోండి దేవుణ్ణి, ఓకేనా? నేనైతే కనుక పూజ స్టార్ట్ చేసేసాను. ఇంకా అందరూ చూస్తున్నారు, మా వాళ్ళు కూర్చున్నారు, నేను మాత్రం పూజ చేస్తున్నా. మీరు కూడా ఈ ఫెస్టివల్కి ఏమేమి చేస్తారో కొంచెం కమెంట్ చేసేయండి, ఓకేనా? పూజ అయిన తర్వాత మా బాబు అయితే వీడియో తీశాడు. ఇది చూసారా, గణపతి అయితే ఎంత కలగా అయితే కనిపిస్తున్నారు మనకు. గౌరీమాత, ఈ డేరా పూలు ఇవంతా నేను అక్కడ నుండే తెచ్చుకున్నానండి. మేమైతే డేరా ఫ్లవర్స్ అంటాం, మీరేమంటారో చెప్పండి. ఇంకా అలాగే హారతి ఇచ్చేస్తున్నాను. ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే పుట్ట దగ్గరికి వెళ్ళే సాంప్రదాయం ఉంది మాకి. అంటే గుడికి వెళ్ళి అక్కడ కూడా పుట్టకు పాలు పోసి నాగలికంతా పాలు పోసుకొని వస్తాము. ఇంకా పూజ రూమ్లో కూడా పూజ చేసేస్తున్నాను, హారతి ఇస్తున్నాను. ఇలా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా అందరం అయితే బాగా ముక్కున్నాము. ఇంకా కెమెరా కూడా హారతి ఇస్తున్నా. మీకు కూడా దేవుడు ఆశీస్సులు అయితే రావాలని కోరుకుంటున్నాను, ఓకేనా? చూడండి, గణేశుడు అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నారు. నాకు మట్టి గణేష్ అనే మేము తీసుకొచ్చాము, కలర్ గణేష్ అయితే తీసుకురాలేదండి. ఇయర్లీ మేమైతే కనుక మట్టి వినాయకుడినే తీసుకొచ్చి పూజించుకుంటాము. మీరు ఎలా చేసుకున్నారనేసి నాకు కమెంట్ చేసి చెప్పేయండి, ఓకేనా? నేనైతే ఈ వినాయక చవితి రోజే మేమైతే పిల్లల బుక్స్ ఇలా అన్నీ అయితే మేము పెట్టి పూజ చేసుకుంటాం. ఎర్రనీళ్ళు కూడా పెట్టానండి. ఇంకా అలాగే మనము పప్పు రుద్దుతాం కదా, అది స్క్రూ డ్రైవరు, ఇలా కత్తెర, మనం ఏమైతే వస్తువులు వాడుతుంటామో అవన్నీ పెడతాం మేమైతే. మీకైతే ఆచారం ఉందా చెప్పండి, ఉంటే కనుక కమెంట్ చేసేయండి. మేమైతే ఈ ఫెస్టివల్కి అయితే పెట్టుకుంటాము. ఇలా కొన్ని కర్జికాయలు, రవ్వ లడ్డు ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నా, అవి మాత్రం దేవుని దగ్గర పెట్టుకున్నాము. ఇంకా మా పూజ అయితే ఇలా జరిగిందండి. మీ పూజ అయితే ఎలా చేసుకున్నారు అనేది నాకు కూడా కమెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఇది మా బాబు తీశాడు. జూమ్లో నుండి వినాయకుడిని అయితే చూపిస్తున్నారు. నాకు చూసినంతసేపు కనుల విందుగానే ఉంది. ఇంట్లో అయితే పూజ అయిన తర్వాత నెక్స్ట్ గుడికి అయితే వెళ్ళిపోయాము.
ఇక్కడ గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా గుడిలో అయితే మేము నాగలికి మనం తీసుకెళ్ళిన ఫ్రూట్స్, నువ్వులుండలు ఇలా అన్నీ పెట్టి నైవేద్యం చేసి నివేదన చేసిన తర్వాత ఇలా దారం అయితే చుడతాం. పాలన్నీ వేసి నాగలికైతే కనుక 5 రౌండ్స్, 3 రౌండ్స్ ఇలా అని ఉంటాయండి. మేమైతే 5 రౌండ్స్ చుట్టాము. దీపం వెలిగించి ఫ్రూట్స్ అయితే అన్నీ తీసుకెళ్ళి ఒక బాక్స్కి కట్ చేసి తీసుకెళ్తామండి. ఇదైతే పుట్ట దగ్గర కూడా చూసారుగా మీరు, నువ్వులుండలు, ఫ్రూట్స్, అరిటాకు పరిచి మోదకాలు మనం తీసుకెళ్ళినవన్నీ అక్కడ పుట్టకైతే సమర్పించుకున్న తర్వాత అందరూ బాగా మళ్ళీ పుట్ట మీద ఉన్నటువంటి ఫ్లవర్ని అయితే తీసుకొని మేము తోరణంగా అయితే కట్టుకుంటాం చేతికి. ఇలా అయితే మేము కట్టుకున్న తర్వాత ఇంకా అక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి మేము కాయ అయితే కొట్టించుకొని వచ్చాము. అక్కడ గుడిలోనే వినాయకుడిని కూడా పెట్టారు. ఇంకా వినాయక స్వామిని అయితే మేమైతే దర్శించుకున్న తర్వాత చూసారుగా కుడుము అయితే చేతిలో ఎంత బాగుందో దేవుడి దగ్గర. ఇక్కడ స్టాచ్యూ అనేది ఆంజనేయ స్వామిది కొత్తగా అయితే ప్రతిష్టాపన చేశారు. సో అక్కడ కూడా అయితే మేము పూజ చేసుకుంటున్నాం. మేము ముందు వెళ్ళినప్పుడైతే ఈ ఆంజనేయ స్వామి స్టాచ్యూ అయితే లేదు, కొత్తగా అయితే చేశారు. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళాము, మళ్ళీ ఇయర్ వెళ్తున్నాము. ఇయర్ వెళ్ళినప్పుడు బాగా కొత్తగా అయితే 2-3 స్టాచ్యూలు అయితే పెట్టారు. ఇంకా అలాగే అక్కడే ప్రసాదం కూడా పెడుతున్నారు గుడిలో. మేమైతే ప్రసాదం కూడా తీసుకున్నాము. ప్రసాదం అయితే కనుక స్వీట్ పొంగల్ చేశారు. అలాగే ఫ్రూట్స్ మిక్స్ కూడా ఇచ్చారు చూడండి. అలాగే పొంగల్ కూడా ఇచ్చారు. పొంగల్ కూడా తీసుకొని కూర్చొని ఇంకా ఈ టెంపుల్లో అయితే మేము తినేసి బాగా దేవుడి దర్శనం అయితే చేసుకొని ఇంటికి వచ్చేసరికి 12 గంటలు అయితే అయిందండి ఆఫ్టర్నూను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇలా మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఈవినింగ్ అయితే మా గణేష్ని అయితే నిమజ్జనం చేసేసామండి. సో నచ్చితే కనుక ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching అండి. బాయ్.